గత కొన్నేళ్లుగా కార్పొరేట్ విద్యకి బాగా అలవాటు పడిపోయింది సమాజం. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అప్పో సప్పో చేసో లేదంటే ఫీజు రియంబర్స్మెంట్ పేరుతోనో ఏదో రకంగా తమ పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదవాలి, గొప్ప గొప్ప చదువులకు వెళ్ళాలి. అందులోకి ఇప్పుడు ఈ టెక్నో స్కూల్స్ దగ్గర నుంచే మొదలవుతుంది. రేపొద్దున భవిష్యత్తులో IIIT, IIT, లేదంటే బీటెక్లో, ఎంటెక్లో, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇలాగా. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు బీఏ బీకామ్లు అనేది మానేశారు చాలామంది. ఎందుకంటే పక్కోడు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు, మన ఇంటి వెనకాలోడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నాడు, మనోడు కూడా చేయాలి, ఇలాగే ఒకళ్ళొకళ్ళు చూసుకోవడం, కార్పొరేట్ కాలేజీల్లో జాయిన్ చేయడం, వాళ్ళ స్తోమత ఏంటి, వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ ఏంటి అనేది పట్టించుకోరు. అలాగే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా మా మొత్తం ర్యాంకులన్నీ మాకే వచ్చినాయి, 1 1 2 2 ఇలాగ ఈ యాడ్స్ కోసం వాళ్ళ గొప్పగా చెప్పుకోవడం కోసం విద్యార్థుల మీద తెచ్చే ఒత్తిడి అంతా ఇంత కాదు. 24 గంటలు ఇంకా పుస్తక పురుగుల్లా మారిపోవాలన్నమాట వాళ్ళు. వాళ్ళకి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కాలేజీలు చూస్తే, ప్రధానంగా ఈ రెండు కాలేజీలు నారాయణ చైతన్య కాలేజీలు చూస్తే ఓన్లీ భోజనం చేయడానికి మెసకు మాత్రమే జైల్లో ఖైదీలు విడుదల చేసినట్టు అలా తీసుకెళ్ళి మళ్ళీ అలా తీసుకొచ్చేస్తారు. వెంటనే మళ్ళీ కూర్చొని పుస్తకం మీద కూర్చోవాలి. ఇంకా వాళ్ళకి వేరే వేరే పనే ఉండదు. వాళ్ళకి అసలు లోక జ్ఞానం అంటే ఏం తెలియదు. ఆ మెస్కి వెళ్ళి రావడం, మళ్ళీ హాస్టల్ భవనానికి రావడం తప్ప వాళ్ళని బయటకు వదిలితే 4 రోడ్ల జంక్షన్లో వదిలితే వాడు ఎటు వచ్చాడో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు. అంత అజ్ఞానంతో ఉంటారు. వాళ్ళకి తెలిసిన జ్ఞానం పుస్తక జ్ఞానం ఒక్కటే, లోక జ్ఞానం అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చాలామంది ఒత్తిడికి గురవక సూసైడ్లు చేసుకుంటున్నారు. అదే కాలేజీ బిల్డింగ్ల మించి దూకి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినా సరే ఈ కాలేజీ యాజమాన్యాల తీరైతే మారట్లేదు. ఇప్పుడు తాజాగా మరొక విద్యార్థి ఈ ఒత్తిడి తట్టుకోలేక నారాయణ కాలేజీలో 5వ అంతస్తు బిల్డింగ్ మించి దూకేశాడట. ఇది కూడా ఎక్కడ అంటే భీమిలి దగ్గర Madhurawada, Visakha north zone ACP Appalaraju తెలిపిన వివరాల ప్రకారం చూసుకుంటే ఒడిశా రాష్ట్రం బారాగర్ జిల్లా కులితాత్ కుమార్ గ్రామానికి చెందిన తేజ భట్ వీరభద్రరావు రెండో కుమారుడితను చంద్రవంశీ, 17 సంవత్సరాలట. కొన్నేళ్ల క్రితమే ఇతనికి తండ్రి మరణించాడు. తల్లి టైలరింగ్ పనులు చేసుకుంటుందట. టైలరింగ్ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటుంది. మధురవాడ సమీపంలోని పరదేశీపాలెం నారాయణ కళాశాలకు చెందిన సరస్వతి భవన్ 3 క్యాంపస్లో ఇంటర్లో చేర్పించింది. ప్రస్తుతం ఇంటర్ బైపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే చదువుకుంటున్న సమయంలోనే ఒత్తిడి పెరిగిపోయిందట. తోటి విద్యార్థులతో చదువుకుంటూ కిందకి వెళ్ళొస్తాను అని చెప్పి రాత్రి 10:30 సమయంలో, అది కూడా చూడండి, రాత్రి 10 గంటల సమయంలో వీళ్ళకి ఆ హాస్టల్లో చదివించడం 11, 11:30 వరకు చదివిస్తారట రాత్రులు. మళ్ళీ పొద్దున్నే 5 గంటలు లేవాలి. ఇంకా వాళ్ళకి ఎక్కడ ఓపుకుంటుంది, ఎక్కడ వాళ్ళకి శరీరం ఎక్కడ సహకరిస్తుంది, కనీసం అది కూడా ఆలోచించరు. 17 ఏళ్ళ పిల్లోడంటే ఏముంటుంది వాడికి? ఇంకా ఇవన్నీ తట్టుకోలేక ఇప్పుడే కిందకి వెళ్ళి వస్తానని చెప్పి వాడు పైకి వెళ్ళిపోయాడంటే 5వ అంతస్తు నుంచి అక్కడి నుంచి దూకేశాడు. ఇమీడియట్గా ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయాడు అనేది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ప్రస్తుతం ప్రభుత్వం అనుకూలంగా ఉంది కాబట్టి ఆయన కూడా నారాయణ విద్యా సంస్థల అధినేత, ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి ఇటువంటి వాటిని బయటికి రానివ్వట్లేదు. ఇటువంటి సాక్షి మాత్రమే వెలుగులోకి తీసుకొస్తుంది, లేదంటే ఇలా తెలియదు. అంటే ఒక్క ఎక్కడనే కాదు, ఈ మధ్యన ఇటీవల కాలంలో ఈ కాలేజీల్లో ఇటు నారాయణ కాలేజీ కానీ ఇటు కానీ మొన్న కూడా ఒకటి చూసాం, ఒక అమ్మాయి కూడా అలాగే సూసైడ్ చేసుకుంది. ఇంతకు ముందు అయితే దాని మీద కేసులు హడావిడి ఉండి ఈ మధ్యన అవి కూడా కొంచెం పరిపాటి అయిపోయినాయి. తల్లిదండ్రులు కూడా అక్కడ కాలేజీ ముందుకు వచ్చి ఘోష పెట్టినా హడావిడి చేసినా కూడా ఫలితం ఏం ఉండట్లేదు. ఇక ఇవి కంట్రోల్ అవ్వాలి అంటే ఇక వాళ్లే మారాలి. కార్పొరేట్ కాలేజీల యాజమాన్యాలు వాళ్ళే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకు పిల్లల ప్రాణాలు తీయడం, ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఉసురు పోసుకోవడం అనేది ఆలోచిస్తే ఒక్కసారి ఇవేమైనా కంట్రోల్ అవుతాయేమో.